Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్ ఎపిసోడ్ చూసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కిచెన్ దగ్గర మొత్తం అందరూ కూడా రీతు, కళ్యాణ్, ఇమానియల్, దివ్య వీళ్ళందరూ కూడా కూర్చొని ఉంటారు. అలాగే తనుజ కూడా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అది ఏమిటంటే రీతు అంటది, నేను క్లీనింగ్ సెక్షన్ నుంచి వాష్రూమ్ సెక్షన్ నేను చేస్తాను, ఈ రేషన్ మేనేజర్ నాకు వద్దు బాబు అంటూ ఉంటుంది. అలాగే మరొక వైపు సుమన్ అన్న కూడా అదే మాట అంటారు, బాబు నేను ఈ కిచెన్లో నేను చేయలేను, నాకు కూడా వాష్రూమ్ సెక్షన్ నాకు ఇచ్చేయండి అంటాడు. అయితే ఆ మాటలకి అయితే కళ్యాణ్ అంటారు, ఎంతమంది ఎంతమంది రా బాబు వాష్రూమ్ సెక్షన్ తీసుకుంటారు, ఆల్రెడీ నేను ఉన్నాను కదా, నేను ఎవరికి ఏమనరా బాబు, అది వాష్రూమ్ సెక్షన్ నాది, క్లీనింగ్ సెక్షన్ నాది అంటూ ఉంటాడు ఇక్కడ కళ్యాణ్. ఇంకా ఆ మాటలకి క్యాప్టెన్ అయిన తనుజ అయితే ఇంకా రెండు రోజులు ఆగండి, రెండు రోజుల తర్వాత నేను క్యాప్టెన్ మారిపోతున్నా, ఆ తర్వాత మీ ఇష్టం ఎలా చేసుకుంటారో చేసుకోండి అంటూ ఇంకొక వైపు తనుజ అంటది. అలాగే ఇంకొక వైపు అయితే కిచెన్లోనే డెమాను అలాగే సంజన గారు వీళ్ళిద్దరూ వర్క్ చేస్తూ ఉంటారు. సంజన గిన్నెలు తోముతూ ఉంటే డెమాన్ ఏమో కాఫీ పెడుతూ ఉంటారు ఇలాగ లైవ్లోని.